కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఇంత తొందరగా రోడ్డు మీదకి వస్తారని చెప్పి ఎవరు కూడా అనుకోలేము. ఒక రాజకీయ పార్టీగా మేము కూడా ఇది ఏదో ప్రజల ప్రభుత్వం అని చెప్పి పేరు చెప్పిండ్రు, ప్రజలు కూడా వాళ్ళకి పట్టం కట్టిండ్రు, బాగా చేస్తారేమో అని చెప్పి మేము కూడా చూస్తున్నాం సంవత్సర కాలంగా. కానీ సంవత్సరం నుంచి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చిండ్రో వాటికంటే అదనంగా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ఇంటింటి తిరిగి ఊర్లో ఉన్న పోరుడు, పొట్టగాడు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ, గల్లీ లీడర్ గాడు, గుల్ లీడర్ అందరూ కలిసి చిన్న చిన్న పోయి ఇండ్లకు పోయి హామీ పత్రాలు ఇచ్చారు, బాండ్ పేపర్లు ఇచ్చారు. ఈ 6 గ్యారంటీలను మా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పి. కానీ మరి అన్నీ ఎటుపోయినాయి? ఇప్పుడు అమలు చేస్తుర్రా? కనబడుతున్నదా? ఇక్కడ ఉన్నదా? ఓట్లు వేయించుకున్న వాళ్ళు, ఓట్లు వేయించిన వాళ్ళు, మాయ మాటలు చెప్పిన వాళ్ళు ఎక్కడ పోయినారు ఇప్పుడు? ప్రజల గురించి.